ఇజ్రాయిల్ చూడటానికి చిన్న దేశమే, కానీ ప్రపంచానికి తెలియని ఎన్నో నిజాలు ఇక్కడున్నాయి. యేసుక్రీస్తు పుట్టిన ఈ దేశంలో ఇప్పటికీ అక్కడ యేసు కనిపిస్తాడా? అసలు ఈ దేశంలో ప్రతి అమ్మాయి మిలిటరీలో ఎందుకు జాయిన్ అవ్వాలి? ప్రతి అమ్మాయి దగ్గర గన్నెందుకుంటుంది? 9 యుద్ధాల్లో ఈ దేశం ఒక్కసారి కూడా ఓడిపోలేదా? నిజంగా 9 రోజుల్లో ఈ దేశం మొత్తం చుట్టేయచ్చా? 12 ఏళ్లకే అమ్మాయిలు అలా మారుతున్నారా? ఫ్యాషన్ షోలో ఉన్న రూలేంటి అనే విషయాలతో పాటు మరిన్ని నమ్మలేని నిజాలైతే ఇజ్రాయిల్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఈ దేశానికి ఎలా వెళ్ళాలి, వీసా ప్రాసెసింగ్ గురించి తెలుసుకుందాం. ఈ దేశానికి వెళ్ళాలంటే టూరిస్ట్ వీసా అప్లై చేసిన 5 రోజులకి దొరుకుతుంది. వీసా ఫీ 3,500 రూపాయలుగా ఉంది. వ్యాలిడిటీ 90 రోజుల వరకు ఉంటుంది. మన దేశంలోని ప్రముఖ నగరాల నుంచి ఈ దేశానికి ఫ్లైట్స్ మనకు అందుబాటులో ఉంటాయి. మినిమం ఫేర్ 17,000 రూపాయలుగా ఉంది. ఇజ్రాయెల్ దేశ అధికార నామం స్టేట్ ఆఫ్ ఇజ్రాయెల్. ఈ దేశ రాజధాని జెరూసలేం. ఈ దేశంలో అతిపెద్ద నగరం కూడా ఇదే. యూదులకి ప్రపంచంలో ఉన్న ఒకే ఒక్క ప్రదేశం మరియు దేశం ఇదే. ఇక్కడ మెజారిటీగా యూదులే ఉంటారు. ఇజ్రాయెల్ దేశం చాలా చిన్న దేశం. మనకు అర్థమయ్యేలా సింపుల్గా చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ విస్తీర్ణం 160,205 స్క్వేర్ కిలోమీటర్లు. మన ఆంధ్రప్రదేశ్ జనాభా 4,94,00,000 మంది. అదే ఇజ్రాయెల్ దేశం విషయానికి వస్తే ఈ దేశ విస్తీర్ణం 22,145 స్క్వేర్ కిలోమీటర్లు. ఇజ్రాయెల్ దేశ జనాభా 88 లక్షలు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విస్తీర్ణాన్ని 8 భాగాలుగా విభజిస్తే దానిలో ఒక భాగమంత మాత్రమే ఇజ్రాయెల్ దేశం ఉంటుందన్నమాట. ఈ దేశంలో 18,000 నుంచి 20,000 మంది భారతీయులు నివసిస్తున్నారు. ఇంత చిన్న దేశమైనప్పటికీ కూడా ప్రపంచ వ్యవహారాల్లో పెద్ద పాత్ర పోషిస్తుంది. ఇజ్రాయెల్ దేశం 1948 మే 14న ఏర్పడింది. దానికి ముందు వరకు కూడా అంటే 1947 వరకు కూడా భారతదేశం మాదిరిగానే బ్రిటిష్ వారి అధీనంలో పాలస్తీనాగా ఆ దేశాన్ని పాలించారు. రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత కానీ అంటే 1947లో ఇజ్రాయెల్కి స్వాతంత్రం వచ్చింది. ఆ తర్వాత 1948లో నూతన దేశంగా ఇజ్రాయెల్ ఏర్పడింది. నిజానికి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 24 గంటలు కాకముందే పక్కనే ఉన్న 9 అరబ్ దేశాలు ఈ చిన్న దేశం మీద యుద్ధాలు స్టార్ట్ చేశాయి. కానీ ఇజ్రాయెల్ దేశం ఒంటరిగా యుద్ధం చేసి 9 దేశాలని ఓడించింది. అలా ఆ తర్వాత 8 సార్లు ఇజ్రాయెల్ మీద యుద్ధాలు జరిగాయి. కానీ ప్రతిసారి ఆ దేశాల మీద ఇజ్రాయెల్ ఓడిపోకుండా గెలిచి మిగతా దేశాలకి వణుకు పుట్టించింది. చిన్న దేశమే అయినప్పటికీ ఆర్థిక, జనాభా, సైనిక, పర్యావరణ మరియు సహజ వనరులు, రాజకీయ సంస్కృతి, టెక్నాలజీ ఇలా ఈ 7 విభాగాల్లో తనని తాను అభివృద్ధి చేసుకోవడంతో 8th powerful country in the వరల్డ్గా నిలిచింది. ఇజ్రాయిల్ ఫ్లాగ్ని చూసినట్లయితే వైట్ బ్యాక్గ్రౌండ్ మీద హారిజాంటల్గా 2 బ్లూ గీతలు ఉంటాయి. వాటి మధ్యలో ఒక స్టార్ సింబల్ ఉంటుంది. ఈ బ్లూ మరియు వైట్ కలర్స్ అనేవి యూదుల ప్రార్థన శాలువా రంగులకి అనుగుణంగా ఎంచుకున్నారు. ఫ్లాగ్ మధ్యలో ఉండే ఆ స్టార్ సింబల్ని స్టార్ ఆఫ్ డేవిడ్ అంటారు. ఇది యూదుల చిహ్నం. ఇజ్రాయిల్లో హెబ్రూ మరియు అరబిక్ భాషలనేవి అధికార భాషలుగా ఉన్నాయి. హెబ్రూ భాష ప్రభుత్వ ప్రధాన భాషగా ఉండగా అరబిక్ భాష అరబిక్ ప్రజల వాడుక భాషగా ఉంది. ఈ దేశం ఏర్పడిన కొత్తల్లో ఇంగ్లీష్ భాషని ఇక్కడ రద్దు చేశారు. కానీ క్రమేణా అభివృద్ధి పరంగా మరలా ఇంగ్లీష్ భాషకి అనుమతి ఇవ్వడం జరిగింది. వీరి దేశ కరెన్సీని ఇజ్రాయలీ న్యూ షెకిల్ అని పిలుస్తారు. వీరి యొక్క INS వచ్చి మన ఇండియన్ కరెన్సీలో సుమారు 24 రూపాయలతో సమానం అన్నమాట. వీరి కరెన్సీ నోట్లని కళ్ళు లేని వారు కూడా లెక్కించగలరు. దానికి గల కారణం ఈ నోట్ల పైన అంకెలనేవి బ్రెయిలీ లిపితో కూడా చెక్కబడి ఉండడమే. ఇజ్రాయిల్ రాజధాని అయిన జెరూసలేం ప్రపంచంలోనే అతి పురాతన నగరాల్లో ఒకటి. క్రైస్తవుల దేవుడైన జీసస్ ఇక్కడే బెత్లెహేంలో జన్మించారు. ఈ బెత్లెహేం ప్రాంతం అనేది జెరూసలేం సిటీకి దక్షిణాన 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇజ్రాయిల్ దేశం ముఖ్యంగా 3 మతాలను కలిగి ఉంది. అవే జుడాయిజం, ఇస్లాం మరియు క్రిస్టియానిటీ. ఈ 3 మతాలకి సంబంధించిన పవిత్ర ప్రదేశాలని జెరూసలేం నగరం కలిగి ఉంది. ముస్లింల కోసం the Dome of the Rock మరియు ఆక్సా మస్క్యూ, అలాగే జూయిస్ కోసం the western వాల్ని, అలాగే క్రైస్తవుల కోసం the Church of Holy Sepulchre అని కలిగి ఉంది. ఇవి ఇక్కడ ఎంతగానో ఫేమస్ అన్నమాట. యూదులు యేసయ్య ఒకరోజు ఇక్కడ కనిపిస్తారని నమ్ముతారు. ముస్లింలు మహమ్మద్ ఇక్కడి నుండే స్వర్గానికి వెళ్లారని నమ్ముతారు. అలాగే క్రైస్తవులు యేసుక్రీస్తు మృతులలో నుండి ఇక్కడి నుంచే పైకి లేచారని నమ్ముతారు. ఇలా ఈ జెరూసలేం నగరం 3 మతాల చరిత్రను కలిగి ఉన్నందున ముస్లింలు, యూదులు మరియు క్రైస్తవులు ఈ నగరాన్ని పవిత్ర నగరంగా భావిస్తారు. ఇజ్రాయిల్ దేశం చాలా భాగం మొదట్లో అడవులతో కప్పబడి ఉంది. కానీ 1900 ప్రారంభంలో చాలా చెట్లని కలప కోసం నరికేశారు మరియు పొలాలకి దారుల్ని ఏర్పాటు చేయడం కోసం చాలా భూభాగాన్ని క్లియర్ చేశారు. కానీ 1948లో నూతనంగా ఏర్పడిన తర్వాత గత 70 ఏళ్లలో 20 కోట్లకు పైగా చెట్లనైతే నాటారు. దాంతో గత 50 సంవత్సరాల క్రితంతో పోలిస్తే ఎక్కువ చెట్లను కలిగి ఉన్న ఏకైక దేశంగా ఇజ్రాయిల్ నిలిచింది. ఈ దేశంలో నుండే ఫ్రైడే మధ్యాహ్నం వరకు, అంటే వారంలో 5.5 రోజులు మాత్రమే పని దినాలుగా పరిగణిస్తారు. ఫ్రైడే ఆఫ్టర్నూన్ సూర్యుడు కిందకి దిగుతున్నప్పటి నుండి మరలా తర్వాతి రోజు సాటర్డే ఈవినింగ్ సూర్యుడు అస్తమించే వరకు గాను, అంటే 1.5 రోజులని వారు సెలవు దినాలుగా ప్రతి వారంలో పరిగణిస్తారు. ప్రపంచంలోనే మరే దేశంలో లేనన్ని మ్యూజియంలు ఇజ్రాయెల్ దేశంలో ఉన్నాయి. ఇక్కడ దాదాపు 200కి పైగా మ్యూజియంలు వారి చరిత్రకి, మతాలకి సంబంధించిన ఎన్నో పురాతన ఆధారాలతో నిండి ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది చెస్ గ్రాండ్ మాస్టర్స్ కలిగి ఉన్న స్మార్ట్ దేశం కూడా ఇజ్రాయిలే. సాధారణంగా మనిషి జీవితకాలం ప్రస్తుతం సుమారు 79 సంవత్సరాలుగా అంచనా వేశారు. మంచి ఆరోగ్యం కలిగిన వారు ఆ 79నే దాటి బ్రతకగలుగుతున్నారు. లేనివారు అంతకంటే ముందు మరణిస్తున్నారు.
ఈ మనిషి జీవితకాలం అనేది ఆయా దేశాల వాతావరణం, జీవన విధానం, ఆహార విధానం ఇలా పలు రకాల అంశాల మీద ఆధారపడి ఉంటుంది. భారతదేశంలో మనిషి జీవితకాలం సుమారుగా 69 సంవత్సరాలుగా, అమెరికా మనుషుల జీవితకాలం 75 సంవత్సరాలుగా, చైనా మనుషుల జీవితకాలం 76 సంవత్సరాలుగా ఇలా ఉన్నాయి. అయితే ఇజ్రాయిల్ మనుషుల జీవితకాలం మాత్రం కనీసం 82 సంవత్సరాలుగా ఉండి టాప్ 10 హైయెస్ట్ కంట్రీస్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీలో ఒకటిగా ఈ దేశం నిలిచింది. మనం ఫ్యాషన్ షోలని చూస్తే వాటిలో పార్టిసిపేట్ చేసే మహిళలు ఎంతో సన్నగా నాజుగ్గా ఉంటారు. అలా సన్నగా ఉంటేనే మోడలింగ్ రంగంలో ఉండగలమని వారంతా భావిస్తారు. కానీ ఇజ్రాయిల్ దేశం ఈ పద్ధతిని నిషేధించింది. ఫ్యాషన్ షోల్లో మరీ తక్కువ బరువు ఉన్న వారిని ఇజ్రాయిల్ దేశం నిషేధిస్తుంది. సరైన బరువు ఉన్నవారిని మాత్రమే అనుమతిస్తుంది. ఇలా నిషేధించిన మొదటి దేశం కూడా ఇజ్రాయిలే. రక్షణ వ్యవస్థ కొరకి, సైనిక బలం కొరకి అత్యధిక శాతం ఖర్చు చేస్తున్న దేశాలలో ఇజ్రాయిల్ ఒకటి. అందువల్లనే ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సైనిక వ్యవస్థను కలిగిన దేశంగా ఇజ్రాయిల్ మారింది. ఇక్కడ సైన్యంలో అధిక శాతం 18 సంవత్సరాల వయసున్న యువకులే ఉన్నారు. భారతదేశంలో మిత్రత్వాన్ని కలిగి ఉన్న దేశాల్లో ఇజ్రాయిల్ మొదటిది. ఈ రెండు దేశాల మధ్య పూర్తి స్థాయిలో మంచి సంబంధాలు 1992 నుండి ఉండడం వలన శక్తివంతమైన సైనిక, సాంకేతిక మరియు సాంస్కృతిక అంశాలలో ఒకదానితో మరొకటి భాగస్వామ్యం వహిస్తాయి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మన భారతదేశంకి చైనాతో యుద్ధం వస్తే భారతదేశానికి వెన్నంటి ఉండే పూర్తి సపోర్ట్ ఇచ్చే మొదటి దేశం ఇజ్రాయిలే. మతపరమైన పర్యాటక దేశంగా ఎక్కువ పేరును ఇజ్రాయిల్ కలిగి ఉంది. సముద్ర తీరాలు, ఇతర చారిత్రాత్మక మరియు బైబిల్ సంబంధించిన ప్రాంతాలని చూడటానికి ఇక్కడికి అంతర్జాతీయ సంఖ్యలో పర్యాటకులైతే వస్తూ ఉంటారు. ఒక్క 2013లోనే 35 లక్షల మంది పర్యాటకులు ఇజ్రాయిల్ని చూసేందుకు వచ్చారు. ఇక్కడి పర్యాటక ప్రాంతాల్లో వెస్ట్రన్ వాల్ అనేది ప్రధానమైంది. పర్యాటకుల్లో 68% మంది దీన్ని చూడటానికి వస్తూ ఉంటారు. ఈ దేశం ఇప్పటివరకు జరిగిన ఒలింపిక్ గేమ్స్లో 7 బ్రాంజ్ మెడల్స్ని, ఒక సిల్వర్ మెడల్ని మరియు గోల్డ్ మెడల్ని గెలుచుకుంది. ఈ దేశంలో ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ జరుగుతాయి. 2013లో ఇజ్రాయిల్ ప్రైమ్ మినిస్టర్ కోసం జరిగిన ఎన్నికల్లో ఏకంగా 34 పొలిటికల్ పార్టీలు పోటీ చేశాయి. వీరిలో ఫైనల్లీ బెంజమిన్ అనే వ్యక్తి లికుడ్ పార్టీ తరఫున గెలిచారు. మరలా తర్వాత ఎలక్షన్స్లో కూడా ఈయనే గెలిచి ప్రస్తుతం కూడా వీరే ఇజ్రాయిల్ పీఎంగా అధికారంలో ఉన్నారు. 2009 నుండి అంటే గత 15 సంవత్సరాల నుండి ఈయన ఇజ్రాయిల్ పీఎంగా దేశానికి సేవలందిస్తున్నారు. మనం చెప్పుకున్నట్లు ఇజ్రాయిల్ దేశం ఎంత చిన్నదంటే దేశం పైన స్టార్టింగ్ నుండి కింద ఎండింగ్ వరకు 9 గంటల్లో మనం ప్రయాణించవచ్చు. అలాగే దేశం వెస్ట్ సైడ్ నుంచి ఈస్ట్ సైడ్ వరకు 2 గంటల్లో మనం ప్రయాణించవచ్చు. క్యాన్సర్ రోగుల్ని కాపాడంలో, వారికి నయం చేయడంలో ఇజ్రాయిల్ దేశం మొదటి స్థానంలో ఉంది. దీనికి గల కారణం వీరు వైద్య రంగంలో తీసుకున్న అభివృద్ధే. ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో కూరగాయలు మరియు స్వీట్లని ఆహారంగా వినియోగించే దేశాల్లో ఇజ్రాయెల్ దేశం మూడో స్థానంలో ఉంది. ఇజ్రాయెల్ దేశం 4 సముద్రాలను కలిగి ఉంది. అవే Mediterranean Sea, Red Sea, Galilee Sea మరియు డెడ్ సీ. అందువల్ల ఈ దేశంలో మొత్తంగా 137 బీచ్లున్నాయి. కొత్త కొత్త టెక్నాలజీని కనిపెట్టడంలో ఇజ్రాయెల్ ఎప్పుడు ముందుంటుంది. మనం ఉపయోగించే మొబైల్ ఫోన్లు, వాయిస్ మెయిల్ టెక్నాలజీ, యాంటీవైరస్లు, Paytm, MMX, chips technology, Windows, NTOS లాంటి ఎన్నో వాటిని వీరే కనిపెట్టారు. మహిళలు కూడా తప్పకుండా మిలిటరీలో దేశానికి సేవలందించాలని రూల్ని కలిగి ఉన్న ఒకే ఒక్క దేశం ఇజ్రాయెల్. ఇక్కడ ప్రతి మహిళ కనీసంగా 2 సంవత్సరాల 4 నెలల్లో మిలిటరీ సర్వీస్ అనేది దేశానికి అందించాలి. అలా ఆ సర్వీస్ అనేది వారు వారానికి 38 సంవత్సరాలు ఇచ్చే వరకు ఇవ్వచ్చు. ఇక వీరి రక్షణ కోసం వీరి దగ్గర గన్స్ అనేవి ఉంటాయి. ఇజ్రాయెల్ దేశంలో స్కూల్ స్టేజ్ వరకు ఎడ్యుకేషన్ని ఉచితంగా ఇవ్వాలి. ఎలాంటి డబ్బుని చెల్లించకూడదు. కేవలం కొన్ని చోట్ల మాత్రం ట్యూషన్ ఫీజు వరకు మాత్రమే ఇస్తే చాలు. అది కూడా చాలా తక్కువగానే ఉంటుంది. అందువల్లనే ఇజ్రాయెల్ దేశం ప్రపంచంలోనే సెకండ్ మోస్ట్ ఎడ్యుకేటెడ్ కంట్రీగా నిలిచింది. ఇక్కడ దేశ జనాభాలో 97.8% మంది ప్రజలు చదువుకున్న వాళ్ళే ఉంటారు. ఈ దేశంలో వ్యభిచారం అనేది 2018 వరకు లీగల్. ఆ తర్వాత వ్యభిచారాన్ని నిషేధించారు. ఇక్కడ అమ్మాయిలు 17 సంవత్సరాలకి తమ కన్యత్వాన్ని కోల్పోతున్నారని సర్వేలు తెలియజేస్తున్నాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఎక్కడ నుంచి చూస్తున్నారు అనేది మీ ప్రాంతం పేరుని కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీరు ఇజ్రాయెల్ వెళ్ళారా? వెళ్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.